హలో హాయ్ అండి. నేను తీస్తున్న ఫస్ట్ ఫస్ట్ వీడియో ఎడ్యుకేషన్ గురించి, మ్యాథ్స్ ఎడ్యుకేషన్ గురించి. అదేంటంటే ముందండి అసలు పిల్లలకు చిన్న పిల్లలప్పటి నుంచి చిన్న పిల్లలప్పటి నుంచి నేను చెప్తున్నాను, ముందు ఇంపార్టెంట్ కాన్సన్ట్రేషన్. ఆ కాన్సన్ట్రేషన్ తేయడానికి కొన్ని ట్రిక్స్ ఉంటాయి. ఆ కాన్సన్ట్రేషన్ లేకపోతే మెయిన్ మ్యాథ్స్ రాదండి. మెయిన్ చిన్న పిల్లలప్పటి నుంచి అవి కొన్ని అలవాట్లు అనేది నేర్పించాలి పిల్లలకి. అదేంటంటే అండి, ఇప్పుడు మనము ఏదైనా రాయాలన్నా చదవాలి చదవాలంటే మనకు నో వాయిస్ అవసరం. అంటే వాయిస్ డిఫెక్ట్స్ ఏమన్నా ఉంటే అది ఫైండ్ అవుట్ చేయాల్సిన బాధ్యత టీచర్ది. ఫైండ్ అవుట్ చేసి పేరెంట్స్కి చెప్పాలి, అంటే హెల్త్ వైజ్గా అది. నెక్స్ట్ అండి writing writing second part main అండి. ప్లే క్లాసులో రైటింగ్ అనేది అస్సలు ఇవ్వకూడదండి. ఎందుకంటే ఇప్పుడు త్రీ ఇయర్స్ అప్పుడే జాయిన్ చేస్తున్నారు. సో త్రీ ఇయర్స్ అప్పుడు వాళ్ళకు ఆ హ్యాండ్స్లో ఆ ఎనర్జీ అనేది ఉండదండి. పెన్ను పట్టుకునే ఎనర్జీ కానీ, స్లేట్ పెన్సిల్ పట్టుకునే ఎనర్జీ కానీ, అవి పెన్ అయితే అసలు పట్టుకోలేరు, పెన్సిల్ పట్టుకునే ఎనర్జీ కూడా ఉండదు వాళ్ళకి. వాళ్ళకు ఓన్లీ ఓరల్ ఇవ్వాలి. ఓరల్లో మ్యాథ్స్లో వన్ టు టెన్ నెంబర్స్ మాత్రమే ఇవ్వాలి. నెక్స్ట్ చెప్తున్నాడు కదా అని ఇంట్లో మురిసిపోతూ బైహార్ట్ చేపిస్తారండి. అది ఈజీ అయిపోతుంది ముందు ముందు నేర్చుకోవడానికి అని. కానీ బేసిక్గా అండి వాళ్ళ ఐక్యూ లెవెల్స్ ప్రకారం అయితే one to twenty oral, one to twenty oral in play class. అదే ఎల్కేజీకి వస్తే వన్ టు ట్వంటీ రిటర్న్ ఉంటుంది, one to twenty numbers written ఉంటుంది. ఇప్పుడు ఎల్కేజీలోనే థౌజండ్ వరకు రాయించేస్తారు వాళ్ళ చేత. వాళ్ళ చేతుల్లో ఎంత కెపాసిటీ ఉంటుందండి? ఉండదు కదా, అది ఆలోచించరు. ఇంకొకటి, క్లాస్లో కూర్చున్నప్పుడు ఇట్లా స్ట్రైట్గా కూర్చోవాలి, బెంచీల మీద కానీ కుర్చీల మీద కానీ. ఇట్లా పడిపోయినట్టు బెంచి మీద తలబెట్టి పడుకొని అలాంటి అలవాట్లు నేర్పించకూడదు. ఒకవేళ వాళ్ళు అలాంటివి చేస్తే సున్నితంగా కొట్టే విధానం అండి. ఎప్పుడు కానీ చేతిని ఇలా పెట్టి కొట్టకూడదు, చెంప మీద కానీ ఎక్కడైనా. వీపు ఇట్లా ఆనుకో ఆనుకున్నారంటే వాళ్ళు స్ట్రైట్ చేయాలంటే ఏం లే, ఇట్లా పెట్టాలండి చేతిని. ఇట్లా పెట్టి ఇట్లా కొట్టాలి, అప్పుడు దెబ్బ తగలదు. టప్పని భయం ఉంటుంది కానీ దెబ్బ తగలదు. ఇట్లా పెట్టాలి చేతిని, ఇట్లా పెట్టి పట్టని ఈపు మీద కొడితే వాళ్ళు టక్కని ఇట్లా స్ట్రైట్గా కూర్చుంటారు. అదొక టెక్నిక్. ఇంకొకటి, ఈ మనం రాసేటప్పుడు అండి ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, మనకు దేవుడు ఐదు ఫింగర్స్ ఇచ్చాడు. ఆ ఐదు ఫింగర్స్లో అండి ఇది వచ్చేసి థమ్ ఫింగర్ అండి. ఇది విజయం, అందరికీ తెలుసు, విక్టరీ, థమ్స్ అప్, చాలా పేర్లు ఉన్నాయి దీనికి. సో ఇది విక్టరీకి సింబల్ అనమాట. ఏదన్నా కరెక్ట్ రాస్తే పిల్లలు ఎంబడే ఈ సింబల్ నేర్పించాలి. So very good, very good, like, I like it అనేది ఈ సింబల్, ఈ ఫింగర్. ఈ ఫింగర్ ఏంటంటే అండి సరస్వతీదేవి అండి. ఈ ఫింగర్ జ్ఞానానికి మెయిన్ ఇదే. ఇక్కడ నుంచి వచ్చే నరాలు మన బ్రె బ్రెయిన్లో ఈ ఫింగర్ నుంచే వస్తాయండి, ఈ ఫింగర్కే వస్తాయి. బ్రెయిన్ నుంచి చదువుకు సంబంధించిన, డ్రాయింగ్కి సంబంధించిన, మెమరీ పవర్కి సంబంధించిన, కాన్సన్ట్రేషన్కి మెయిన్ ఇంపార్టెంట్ ఈ ఫింగర్ అండి. ఈ ఫింగర్ని ఎప్పుడైతే స్టూడెంట్ వాడతాడో వాళ్ళు డెఫినెట్గా చదువుకోగలరండి. అది ఏం చేయాలంటే ఈ ఫింగర్ని నేను ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇది సరస్వతి ఫింగర్ అండి. ఇది సరస్వతి ఫింగర్, చూపుడు వేలు అంటాం. చూపుడు అంటే జ్ఞానం. ఓకే, చూపుడు అంటే ఎక్కిరించడము. ఒక వేలు మన వైపు చూపిస్తే నాలుగు వేలు ఎదుటోళ్ళ వైపు ఒక వేలు చూపిస్తే మన వైపు నాలుగు వేలు చూపిస్తే డైలాగ్ ఉంది కదా, అదేంటంటే ఇది ఒక వేలు అనేది మన జ్ఞానం అండి. ఓకేనా? సో ఇది జ్ఞానానికి సంబంధించిన ఫింగర్. దీన్ని ఏం చేయాలంటే ఎప్పుడు కానీ జ్ఞానానికి ఉపయోగించాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చదువుకుంటున్నారు పిల్లలకు ఈ ఫింగర్ యూసేజ్ చెప్పాలి. అదేంటంటే రాసేటప్పుడు ఈ ఫింగర్ తోటి ఇట్లాగే, ఇప్పుడు నోట్బుక్ ఉంది కదండి, ఇది నోట్బుక్, ఈ ఫింగర్ తోటి లెటర్ ఐడెంటిఫికేషన్ని నేర్పించాలి. అప్పుడు ఆటోమేటిక్గా కాన్సన్ట్రేషన్ వస్తుంది. ఎక్స్ ఈ డి ఎన్ ఐ అని ఈ ఫింగర్ యూసేజ్ని చెప్పాలన్నమాట. ఈ ఫింగర్ యూసేజ్ని చెప్పాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మిడిల్ ఫింగర్ అండి. ఈ మిడిల్ ఫింగర్ అనేది మనము ఈ జ్ఞానానికి తోడనమాట. ఇదేంటిది? పార్వతీ ఫింగర్ అండి ఇది. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చి రింగ్ ఫింగర్ అంటాం. రింగ్ అంటే మనసు, హార్ట్, లక్ష్మీదేవి అండి. ఇది రింగ్ ఫింగరు, హార్ట్కు హార్ట్ నుంచి వచ్చే నరం దీంట్లో ఉంటుంది. సో ఇది లక్ష్మీదేవికి సంబంధించింది. ఇది వచ్చి రిలేషన్స్కి సంబంధించింది, చిటికిన వేలు అంటాం. పెళ్ళిలో కూడా చిటికిన వేలు ఎందుకంటే ఆ బంధము నిలబడాలి అని, బంధాలకు సంబంధించిన ఫింగర్ ఇదండి. సో ఈ ఐదు ఫింగర్లు ఐదుటికి ఫేమస్. ఓకేనా? సో ఎప్పుడైనా పెన్సిల్ పట్టుకోవాలంటే పిల్లలకు మెయిన్ నేర్పించాల్సింది ఏంటంటే ఇది బంధం అన్న, ఇది బంధం. మన బంధాలన్నింటినీ వదిలేసి దీన్ని వాడం పెన్సిల్ పట్టుకోవడానికి. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, మనం ఏది చేసినా అండి దానికి సైంటిఫికల్ రీజన్ ఉంది. ఇది వాడం, బంధాల్ని దూరం పెడతాం.
ఓకే, ఈ సరస్వతి ఫింగర్ని ఇలాగ పట్టుకొని పెన్సిల్కి ఫస్ట్ సరస్వతి ఫింగర్ రావాలి. ఇది దీనికి తోడు, ఇది దీనికి తోడు, ఇది విజయానికి తోడు. సో పెన్సిల్ పట్టుకున్నప్పుడు ఎప్పుడైనా ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకోవాలని పిల్లలకి నేర్పించాలండి. పెన్సిల్ మీద జ్ఞాన ఫింగర్ ఉండాలి. ఇలాగ పట్టుకొని ఇలా ఇలా రుద్దడం నేర్పించాలి. ఇలా ఇలా రుద్దడం నేర్పించాలి. అప్పుడు ఈ జ్ఞానం ఉంటే విజయం ఉంటుంది, జ్ఞానం ఉంటే విజయం ఉంటుంది. ఆ రెండు ఉంటే మనకు సౌభాగ్యం ఉంటుంది. వీ ఈ మూడిటితో పాటు లక్ష్మీదేవి వెనకే వస్తుంది. ఈ ఈ లక్ష్మీదేవి ఉండి ఈ జ్ఞానం ఉంటే చుట్టాలు పరిగెత్తుకొని వస్తారండి మన దగ్గరికి, వద్దన్నా వస్తారు. ఈ ఈ మూడు వేళ్ళు ఇలా పట్టుకొని రాయించాలి పిల్లల చేత. దీనిలో ఇంత అర్థం ఉందండి. ఓకేనా? అలాగా రాయడం నేర్పించండి. ఇంకొక విషయము, ఎప్పుడైనా అండి రాసేటప్పుడు ఈ రెండు కలిసినప్పుడు వీటన్నిటినీ బుక్కులో పెట్టినప్పుడు పిల్లలు ఆ బుక్ కండిషన్ ఎలా ఉండాలంటే ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇలా ఉంది కదా నోట్బుక్కు, చెయ్యి మన చెయ్యి అనేది ఇలాగుండాలండి, పుస్తకం పైన ఉండాలి. పిల్లల చెయ్యి అనేది ఇలా పుస్తకం మీద ఉండాలండి. ఈ బుక్కుని ఇలా పట్టుకొని ఓకే ఇలా రాయాలి. బుక్కుని ఇలా పట్టుకోవాలి. ఎప్పుడు పిల్లలు బుక్కు మీద ఇట్లా చెయ్యి వేస్తేనే రైటింగ్ బాగొస్తుంది, లేకుంటే రాయలేరు, హ్యాండ్ రైటింగ్ రాయలేరు. దీన్ని ఇలాగన్నా పట్టుకోవాలి, ఇలాగన్నా పట్టుకోవాలి, ఇలాగన్నా పట్టుకోవాలి ప్యాడ్కి పెట్టి. అప్పుడే హ్యాండ్ రైటింగ్ నీట్గా వస్తుందన్నమాట.